మీడియా మిత్రులకు నమస్కారం. ప్రధానంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈ లెక్చరర్స్ కాలనీ, అదేవిధంగా గుత్తిరోడ్డు తదితర ప్రాంతాల్లో డంపింగ్ యార్డు సమస్య వల్ల దశాబ్దాల తరబడి అనంత నగర వాసులకు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతి ఎన్నికల హామీలలో కూడా గతంలో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా, ఉదాహరణకు వైసీపీ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డంపింగ్ యార్డు ఖచ్చితంగా నేను తరలిస్తాను, నాకు ఆశీర్వదించండి అని చెప్పేసి ప్రజల ముందుకు రావడం జరిగింది. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ అతని ఐదు సంవత్సరాల కాలంలో డంపింగ్ యార్డు తరలించేటువంటి ప్రక్రియలో కనీసం రాగి గింజంత కూడా కదలిక లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంతపురం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో తను అనేక ప్రసంగాల్లో కూడా ఇప్పటికీ కూడా గెలిచి సంవత్సరం కాలంలో డంపింగ్ యార్డు తరలించేంత వరకు విశ్రమించబోను అని చెప్పేసి ఘంటాపథంగా తెలియజేస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా అనంతపురం నగరంలో అనేక కాలనీలు కూడా కలయ తిరుగుతూ ప్రజల సమస్యలను పరిష్కారం చేస్తూ ప్రజలకు దశాబ్దాల కాలంగా నెరవేర్చనటువంటి కల ఏదైతే ఉందో అది నేను నెరవేరుస్తున్నాను, డంపింగ్ యార్డు తరలిస్తున్నాము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందుకు వైసీపీ నాయకులు, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి గారు, నగర ప్రథమ పౌరుడైనటువంటి మేయర్ వసీం గారు, వారికి ఎక్కడ రాజకీయంగా ఉనికి కోల్పోతామో, ప్రజలు మమ్మల్ని విశ్వసించరు అనేటువంటి కాలక్రమంలో అక్కడ నరసనాయకుంట దగ్గర స్థల సేకరణ కూడా చేశాం. అక్కడే ఈ డంపింగ్ యార్డ్ ఏం అక్కడికేం తరలించడం లేదు. చెత్తని ఆ ప్రాసెసింగ్ చేసే ప్రక్రియలో భాగంగా అక్కడ మేము చేస్తూ ఉంటే ఆ గ్రామ ప్రజల ముసుగులో వైసీపీ నాయకులు కుట్రలకు తెరలేపడం, రాజకీయంగా వారి యొక్క ఉనికి కోసం అనంతపురం నగర ప్రజల అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారనేది మేము తేటతెల్లం చేస్తున్నాం. అనంతపురం నగర ప్రజలు కూడా అందరూ గమనిస్తున్నారు. ఇవాళ ఈ ప్రాసెసింగ్ యూనిట్ ఒక అనంతపురంలోనే కాదు, హైదరాబాద్, బెంగళూరు, మద్రాసు, చెన్నై, అదేవిధంగా ముంబై లాంటి నగరాల్లో కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇక్కడేదో కొత్తగా మేమేదో పెట్టి ప్రజల ఆరోగ్యం చెడగొట్టాలని కాదు, వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయం. గత పాలనలో కూడా ఈ డంపింగ్ యార్డులో ఉన్నటువంటి ద్వారా అవన్నీ కూడా తీసేసి మిషన్ల ద్వారా ఇది చెత్త సంపద తీసుకొని రావాలనేది అందరికీ ఉంది. కానీ ఈరోజు నరసనాయకుంట గ్రామ ప్రజల ముసుగులో మీరు చేస్తున్నటువంటి రాజకీయం తేటతెల్లమైంది. అందుకే నగర ప్రజలు కూడా అనుకుంటున్నారు. నిన్న ధర్నా చేసిండేది కూడా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. ఇదే ఆఫీస్లో ఇక్కడే నరసనాయకుంట గ్రామ ప్రజలందరూ కూడా మా దగ్గుపాటి ప్రసాద్ అన్న దగ్గరికి వచ్చి, అన్న ఈ విధంగా ఉంది, మా భూములు రేట్లు తగ్గుతాయి, మాకు కూడా ఆరోగ్యాలు ప్రాబ్లం వస్తాయంటే అన్న కూడా వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి విశదీకరించి చెప్పాడు. మీకు ఎటువంటి హాని కలగదు, ఖచ్చితంగా ఇది మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నన్ను నమ్మండి అని కూడా వాళ్ళకు కూడా వివరించి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళని రెచ్చగొట్టి కలెక్టరేట్ల దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేసి చేయడం అనేది అనంత వెంకట్రామరెడ్డి గారికి కానీ మేయర్కి కానీ తగదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేయర్ వసీం గారు కూడా ఈ మధ్య కాలంలోనే మీడియాలో సోమవారం రోజు మాట్లాడుతున్నాడు, ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యే గారు అబద్ధాలు చెప్తున్నారంట. ఎవరయ్యా అబద్ధాలు చెప్తాండేది? ఒకసారి నువ్వన్నా నీ మనసు కన్నా నువ్వు అంతరాత్మక సమాధానం చెప్పుకో చాలు. ఐదు సంవత్సరాల కాలంలో డంపింగ్ యార్డు తరలించకపోతే ఎమ్మెల్యేగా పోటీకే నేను రాను అన్నటువంటి అనంత వెంకట్రామరెడ్డి మాట తప్పినాడా? ఐదు సంవత్సరాల కాలంలో నేను డంపింగ్ యార్డు తరలిస్తాను, చిత్తశుద్ధితో పనిచేస్తానని దగ్గుపాటి ప్రసాద్ అన్న అసత్య మాటలు మాట్లాడుతున్నాడా? ఒకసారి నీ అంతరాత్మకు నువ్వు సమాధానం చెప్పుకోమని చెప్తున్నాం. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. దగ్గుపాటి ప్రసాద్ గారు శాసనసభలో తొలి ఉపన్యాసంలోనే డంపింగ్ యార్డ్ గురించి ప్రస్తావన చేసి ప్రజల మన్ననలు, అనంతపురం నియోజకవర్గ మన్ననలు పొందినారు. మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఆదివారం అనంత అని, క్లాప్ అని ఏవేవో స్వచ్ఛాంధ్రాలు ఇవన్నీ కూడా పేర్లు పెట్టుకొని అంత మేయర్లు, కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి ఏం ఉద్ధరించినారు? ఈ అనంతపురాన్ని భ్రష్టు పట్టించిందే తప్ప మీరు ఉద్ధరించిండేదేం లేదు. ప్రతిరోజు ఎమ్మెల్యే గారు గడప గడపకు తిరుగుతా అంటే నగర ప్రథమ పౌరుడు మీరు కనీసం పారిశుద్ధ సమస్య ఏ విధంగా ఉంది, కనీసం చెత్త సేకరణ చేస్తున్నారా, ఈ పన్నులు వసూలు అవుతున్నాయా, ఇవన్నిటి మీద కాన్సన్ట్రేషన్ లేకోకుండా కేవలం అనంత వెంకట్రామరెడ్డి గారి మెప్పు కోసం పైన అధిష్టానం దృష్టిలో నేను పడాలనేటువంటి ఆలోచనతో మీ ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఎవరు ఊరిలో ఉండరు మేయర్ గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా ఇటువంటి అభివృద్ధికి ఆటంకం కల్పించేటువంటి పనులకు మీరు ఉపక్రమిస్తే తెలుగుదేశం పార్టీగా మేము కూడా సీరియస్గా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా గట్టిగా హెచ్చరిస్తున్నాం.